నమస్కారం అండి. నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీ మాట్లాడుతున్నాను. ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ గారు ఆదేశాల మేరకు ఈ సుద్దపల్లి దుర్గానగర్ కా- కాలనీలో ఈ కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. నేను, మా sub division inspectors, old Guntur C I గారు, కొత్తపేట సిఐ గారు, లాలాపేట సిఐ గారు కలిసి, సిబ్బంది, ఏఎన్ఎస్ పార్టీతో కలిసి ఒక పది టీములుగా ఏర్పడి ఒక పది లైన్లు చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నలభై బళ్లను సీజ్ చేయడం జరిగింది. ఏడుగురు ఏడుగురు రౌడీ షీటర్లని, ముగ్గురు గంజాయి ఆ, పాత నేరస్తుల్ని ఆ, పట్టుకొని తీసుకోవడం, అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించి ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాము. అట్లాగే ప్రజలకు కూడా మేము ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ గంజాయి, ఎండిఎం దాదాపుగా గుంటూరులో ప్రవేశించాయి. వీటిని ఆల్రెడీ కొన్ని కేసులు, మేము చాలా కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. చాలా మందిని జైలు పంపడం జరిగింది. ఇంకా దీన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు మాకు ఈ కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అప్పగించడం జరిగింది. ఇది ఐజీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీని మీద ప్రతి ఏరియాని, ఒక్కొక్క ఏరియాని, స్లమ్ ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నారు గంజాయి అమ్మేవాళ్ళు, ఆ ఏరియాలో కార్డన్ సెర్చ్ చేసి చేయటం, వాళ్ళ ఇల్లు సోదా చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఏమైనా దొరికితే వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి నే ఈ ఈ సం- దీని మీద ఈ ఈ విషయం మీద చెప్పేది ఏంటంటే, గుంటూరు ప్రజలకు అప్రమత్తంగా ఉండండి. ప్రజలకు ప- పోలీసు వారికి ప్రజలు ఎప్పటికప్పుడు ఈ గంజాయి గురించి సమాచారాన్ని మీరు ఇస్తే చాలా మీకు కూడా సేఫ్టీ ఉంటుంది. ఎందుకంటే గంజాయి తాగి తాగిన వాళ్ళు విచిత్రంగా ప్రవర్తిస్తారు. మీ ఆడపిల్లలు వెళ్తున్నా కానీ వాళ్ళ మీద అత్యాచారాలు చేయొచ్చు, వాళ్ళు వా- వాళ్ళని అసభ్యంగా ప్రవర్తించవచ్చు, కాలేజీ పిల్లల్ని ఇబ్బంది పెట్టచ్చు. ఇటువంటి గతంలో జరిగినాయి. వా- కాబట్టి ఇటువంటి జరగకుండా కోసం పోలీసు వారు ముందుకు వచ్చాము. మీరు మాకు సహకరిస్తారని తెలియజేసుకుంటున్నాం.
సార్, ప్రధానంగా ఈస్ట్ సబ్ డివిజన్లో గంజాయి నిర్మూలనకి అనేక చర్యలు చేపడుతున్నారు. ఎంతో కొంత గంజాయి అనేది వస్తుంది. దీనిపై మీరు మరింత ఏమన్నా శ్రద్ధ చూపించే టోల్ ఫ్రీ టోల్ ఫ్రీ నెంబర్ అని పెట్టి ప్రజలకు ఏమన్నా సమాచారం ఇవ్వగలరా?
One nine seven two. Already దీని మీద గవర్నమెంట్ వాళ్ళు ఈగల్ అనే సంస్థని స్థాపించారు. వాళ్ళు మఫ్టీల్లో ప్రజల్లో తిరిగి వాళ్ళు మొత్తం ఆపరేషన్ చేస్తారు.